కథ పేరు ఫలించిన కల. రచన కోడూరి తిరుమల మాధవి. ధనుర్మాసం మొదలైంది. అందరి వాకిళ్లలోనూ రంగురంగుల ముగ్గులు చూస్తుంటే ముచ్చటేస్తోంది. ఎవరింటి ముందైనా ఏదైనా ముగ్గు బాగుంటే కాసేపు ఆగి ఇవి ఎన్ని చుక్కలబ్బా అని ఆలోచించడం, రంగుల కాంబినేషన్ బాగుంటే మనసులో చాలా బాగుంది అని మెచ్చుకోవడం నాకు అలవాటు. ఎందుకోగాని చిన్నప్పటి నుండి నాకు చుక్కల ముగ్గులు వేయడం రాదు. వాటికి నాకు చాలా చాలా దూరం. ఎప్పుడైనా చుక్కల ముగ్గు వేద్దాము అని ప్రయత్నించినా 2-3 వరుసలు పెట్టేసరికి ఆ వరుసలు అమలాపురం నుండి అంబర్పేట వైపుకు తిరుగుతాయి. లేకపోతే ఎక్కడో ఒక చోట లెక్క తప్పుతుంది. దాంతో నాకు ఓపిక, ఉత్సాహం రెండూ నీరుగారిపోతాయి. అందుకే చిన్నప్పటి నుండి చుక్కల ముగ్గుల జోలికి పోవడం మానుకున్నాను. అందుకే చుక్కలు లేని రంగోలీ ముగ్గుల వైపు నా దృష్టి మళ్లించి అడపాదడపా రంగోలీ ముగ్గులు వేసి సంతోషపడుతుంటాను. నా పెళ్లికి ముందు మా చెల్లెలు ముగ్గులు వేస్తే నేను రంగులు వేసేదాన్ని. ఇప్పుడు పెళ్ళి అయ్యాక మా అత్తారింట్లో మా తోడికోడలు ముగ్గు వేస్తే రంగులు వేయడం నా వంతుగా పెట్టుకున్నాను. ఇంతకీ అసలు విషయం ఏమిటంటే, ప్రతి సంవత్సరం సంక్రాంతికి మా వీధిలో ముగ్గుల పోటీ నిర్వహిస్తారు. బాగా వేసిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇస్తారు. ప్రతిసారి మా తోడికోడలికి ఏదో ఒక బహుమతి రావడం పరిపాటి. నేను కూడా ప్రతి సంవత్సరం పట్టు వదలని విక్రమార్కురాలిలా నాకు వచ్చిన రంగోలీ ప్రక్రియతోనే విజృంభించడం, బహుమతి రాకపోయినా వాళ్ళు ఇచ్చే చెరుకు గడలతో, పచ్చి పసుపు కొమ్ములతో తృప్తిపడడం అలవాటైపోయింది. ఎప్పట్లా ఈ సంవత్సరం కూడా ముగ్గుల పోటీ తేదీని ప్రకటించారు. ఈసారి ఏం ముగ్గు వేద్దామా అని ఆలోచించి చించి ఒక ముగ్గు, అదేనండి రంగోలీని సెలెక్ట్ చేసుకున్నాను. అమ్మా, ఈసారి బహుమతి మనకే రావాలి, నేను కూడా నీకు రంగులు వేయడంలో సహాయం చేస్తాను అని మా అమ్మాయి అంటే సరే అన్నాను. సాయంత్రం అయింది. మా వీధి మొత్తం మొత్తం శుభ్రంగా చిమ్మి నీళ్లు చల్లి తోరణాలు కట్టి సున్నం పొడితో డబ్బాలు గీసి ఒక్కో డబ్బాలో ఒక్కో నెంబర్ వేసి సిద్ధం చేశారు. పోటీ నియమాలను పోటీ కార్యనిర్వాహకులు మైకులో ప్రకటించారు. పోటీ సమయం 1 గంట మాత్రమే. ఆ గంట లోపల ముగ్గు పూర్తి చేసి రంగులు వేయాలి. సరే, ఈ లోపల పోటీదారులందరూ ముగ్గుల పోటీకి ఎలా సిద్ధమయ్యారో చూసి వద్దాం అని చూతును కదా, మా తోడికోడలు ఉప్పులో రంగులు కలిపి పెట్టుకుంది.
ఎదురింటి భ్రమరాంబ రంగు పొడులలో మెరిసే చముకీ పొడి కలిపి రెడీ చేసుకుని పెట్టుకుంది. ఇది ఇలా ఉంటే 6వ నెంబరు విశాలాక్షి గారు కూరగాయలు తరిగి సిద్ధం చేసుకున్నారు. మరొకరు పూలు, ఇంకొకరు రాళ్ల ఉప్పు, ఇలా రకరకాలుగా రెడీగా ఉన్న వాళ్ళని చూస్తుంటే నాకు అన్ని రకాల అస్త్రశస్త్రాలతో యుద్ధానికి సిద్ధంగా ఉన్న వీర నారీమణుల్లా కనిపించారు. ఇవన్నీ చూసిన నాకు ఒకంత నిరుత్సాహం, నీరసం ముంచుకొచ్చాయి. యుద్ధానికి ముందే అస్త్ర సన్యాసం చేసిన అర్జునుడిలా అయిపోయింది నా పరిస్థితి. నీరసంగా ఉన్న నన్ను చూచి మా అమ్మాయి, అమ్మా ఏం కంగారు పడకు, బహుమతి వచ్చినా రాకపోయినా మన ప్రయత్నం మనం చేద్దాం అని శ్రీకృష్ణ పరమాత్మునిలా హితబోధ చేయగానే శక్తి పుంజుకుని మా వద్ద ఉన్న 10 రంగులతోనే ముగ్గు వేయడానికి సిద్ధపడ్డాను. విజయమో వీరస్వర్గమో అన్న లెవెల్లో ముగ్గు డబ్బా పట్టుకుని మాకు కేటాయించిన 11వ నెంబర్ గడిలో ముగ్గు వేయడానికి ఉపక్రమించాను. అప్పుడప్పుడు నడుము కాస్త మొరాయిస్తున్నా, కాలు కాస్త నొప్పెడుతున్నా గడువుకు 10 నిమిషాల ముందుగానే ముగ్గు పూర్తి చేసి మా అమ్మాయి సహాయంతో రంగులు వేయడం ముగించాను. ఒక్కసారి నేను వేసిన రంగోలిని తృప్తిగా కళ్ళారా చూసుకుని బాగానే వేశాను అనుకున్నాను. ముస్తాబైన పెళ్లి కూతురికి తుది మెరుగులు దిద్దినట్లు నా రంగోలీకి కూడా అక్కడక్కడా మెరుగులు దిద్దడం ముగించాను. ఇంతలో సమయం ముగిసింది అన్నట్లు విజిల్ ఊదారు. అందరం వారి వారి ముగ్గుల పక్కన నిల్చున్నాము. ముగ్గుల పోటీ విజేతలను ఎంపిక చేసేందుకు నియమింపబడ్డ ముగ్గురు న్యాయ నిర్ణేతలు చేతిలో పేపరు పెన్ను పట్టుకుని ఒక్కో ముగ్గు దగ్గర ఆగి ముగ్గును పరీక్షగా చూస్తూ వారిలో వారు ఏదో మాట్లాడుకుంటూ ముందుకు సాగుతున్నారు. అలా అలా అందరి ముగ్గులు పరిశీలిస్తూ మా దగ్గరికి వచ్చి నేను వేసిన రంగోలీని కాసేపు అలాగే చూసి వారిలో వారు ఏదో మాట్లాడుకుని ముందుకు సాగారు. ఇంకో అర్ధగంటలో న్యాయ నిర్ణేతలు ఫలితాలు ప్రకటిస్తారు అని కార్యనిర్వాహకులు చెప్పగానే పరీక్ష వ్రాసి ఫలితాల కోసం ఎదురు చూసే విద్యార్థుల మాదిరి అయిపోయింది మా పరిస్థితి. ఈ లోపల అందరం అందరి ముగ్గులు చూసి రావడానికి బయలుదేరాం. మా తోడికోడలు ఎప్పట్లాగే ముగ్గు చక్కగా వేసి ఉప్పు కలిపిన రంగులు బహుభేషుగ్గా వేసింది. వీధి చివరి పద్మ ముగ్గు వేసి ఊర్లో ఉన్న పూలన్నీ తెచ్చి అలంకరించింది. ఇంకా 6వ నెంబరు విశాలాక్షి గారు కూరగాయలతో ముగ్గంతా నింపేసింది. ఇంకా ఎదురింటి భ్రమరాంబ ముగ్గు చమికీ మెరుపులతో మెరిసిపోతోంది. ఇలా ఎవరికి వారు ఏమాత్రం తగ్గకుండా ముగ్గులు ధీటుగా పోటీగా వేశారు. గ్లామర్ హీరోయిన్లలా మెరిసిపోతున్న వాళ్ళ ముగ్గుల ముందు నా ముగ్గు ఆర్ట్ ఫిల్మ్ హీరోయిన్లా డీలా పడిపోతుందేమో అనిపించింది. అలా అన్నీ ముగ్గులు చూసి తిరిగి మా ముగ్గు దగ్గరికి వచ్చి నిల్చున్నాను.
అందరి ముగ్గులు చూసి వచ్చిన నాకు నా ముగ్గుకు బహుమతి రాదేమో అన్న అనుమానం పీడిస్తున్నా ఎక్కడో ఒక మూల మనసులో చిన్న ఆశ అయితే మిణుకు మిణుకుమంటోంది. ఎట్టకేలకు ఫలితాలు ప్రకటించే సమయం ఆసన్నమైంది. అందరం పొలోమంటూ వేదిక దగ్గర చేరాము. వేదిక మీద వేసిన కుర్చీల్లో న్యాయ నిర్ణేతలు ఆసీనులై ఉన్నారు. వారిలో వారు చర్చించుకున్న తరువాత వారిలో ఒకరు విజేతలను ప్రకటించడానికి మైకు తీసుకున్నారు. మొదట సంక్రాంతి పండుగ గురించి చిన్న ఉపన్యాసం ఇచ్చి ఆ తర్వాత విజేతల పేర్లు ప్రకటించారు. మొదట తృతీయ బహుమతి 1000 రూపాయల నగదు మా తోడికోడలికి వచ్చింది. అందరి కరతాళ ధ్వనుల మధ్య మా తోడికోడలు వెళ్ళి బహుమతి అందుకున్నారు. ఇంకా ద్వితీయ బహుమతి అనగానే ఎవరి పేరు చెప్తారబ్బా అని అందరూ చూస్తూ ఉండగా ద్వితీయ బహుమతి కూరగాయల ముగ్గు దక్కించుకుంది. విశాలాక్షి గారు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతూ వెళ్ళి 2000 రూపాయల నగదు బహుమతి అందుకున్నారు. అందరూ విశాలాక్షి గారిని అభినందించాం. ఇంకా మిగిలింది ప్రథమ బహుమతి. అందరిలో ఆతృత, కుతూహలం పెరిగిపోయాయి. అంతలో జడ్జి గారు ఇప్పుడు ప్రథమ బహుమతి గెలిచినవారు అని కాసేపు ఆగి అందరిలో ఆదుర్దా పెరిగిపోతూ ఉండగా ప్రథమ బహుమతి గెలిచిన ముగ్గు 11వ నెంబర్ అనగానే నా చెవులకు నేనే నమ్మలేకపోయాను. నేను సరిగా విన్నానో లేదో అని కదలకుండా నిల్చుంటే జడ్జి గారు మళ్ళీ 11వ నెంబర్ ముగ్గు వేసిన వారు వేదికపైకి రావాలి అనగానే మా అమ్మాయి అమ్మా మనకే ప్రైజ్ పద అంటుంటే ఏదో కలలో నడుస్తున్నట్లుగా అందరి చప్పట్ల మధ్య వేదికపైకి ఎక్కాను. జడ్జి గారి చేతుల మీదుగా ప్రథమ బహుమతి 4000 నగదు బహుమతి అందుకుంటుంటే చెప్పలేని సంతోషంతో గాల్లో తేలుతున్న అనుభూతి కలిగింది. ఇది కలయా నిజమా అనుకుంటూ బహుమతి అందుకుని జడ్జి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేశాను. అయినా మనసులో ఎక్కడో ఒక సందేహం, అన్ని ముగ్గులు ఉండగా నా ముగ్గుకి ప్రథమ బహుమతి ఎలా వచ్చిందా అని. ఇంతలో జడ్జి గారు ముగ్గుల పోటీలో పాలు పంచుకున్న అందరికీ అభినందనలు తెలిపి విజేతలను ఎలా ఎంపిక చేశారో చెప్పసాగారు. వారు మా రంగోలీకి ప్రథమ బహుమతి ఇవ్వడానికి గల కారణం మా ముగ్గులో సంక్రాంతికి సంబంధించిన అన్ని వస్తువులు ఉండడమే దానికి కారణం అని తెలిపారు. అంటే నేను వేసిన రంగోలీలో పొంగలి కుండ, ఆవు, సూర్యుడు, చెరుకుగడలు, గాలిపటాలు, పూలు, దీపాలు ఇలా సంక్రాంతి పండుగకు సంబంధించిన అన్ని వస్తువులు ఉండడం వల్ల మా ముగ్గుకి ప్రథమ బహుమతి ప్రకటించినట్లుగా తెలుపుగానే నా సందేహం తీరిపోయి చాలా చాలా సంతోషం కలిగింది. మరోమారు న్యాయ నిర్ణేతలు ముగ్గురికి నా ధన్యవాదాలు తెలిపి వేదిక దిగాను. అందరి కరతాళ ధ్వనుల మధ్య అందరి ప్రశంసలు అందుకుంటూ ఇల్లు చేరాను. ఇలా ఎప్పటికైనా ముగ్గుల పోటీలో గెలుపొంది బహుమతి పొందాలి అన్న నా కోరిక నెరవేరింది. నా కల ఫలించింది. సమాప్తం.
నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.